హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేమైతే ఊరు వెళ్ళాం కదా, అక్కడ వెళ్ళేసరికి అయితే ఇల్లంతా గందరగోళంగా అయిపోయింది. వన్ ఇయర్ అయిపోయిందనమాట. మధ్యలో నేను మా ఆయన ఒకసారి వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేసి వచ్చాను కదా, ఆ వీడియో మీకైతే పెట్టాను. చాలామంది చూశారు ఆ వీడియోను కూడా, చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. మీ అత్తమ్మ ఉన్నప్పుడు మీరు సరిగ్గా చూసుకోలేదేమో, మరి ఆమె ఊర్లో ఉంది మీరు సిటీలో ఉన్నారు అని కామెంట్లు అయితే పెట్టారు. చాలా తప్పండి. మీకు తెలియదు కాబట్టి మీరైతే అలా కామెంట్స్ అయితే పెట్టారు. కానీ మేము మా అత్తమ్మని బాగా చూసుకోక కాదు, మేము అందరము పనుల వల్ల హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. ఆమెను కూడా ఇక్కడ ఉండమని ఎన్నిసార్లు ఫోర్స్ చేసినా కానీ నాకు అసలు టైం పాస్ అవ్వదు, ఊర్లోనే ఉంటే బాగుంటుంది, ఊరు వదిలిపెడితే ఎట్లా అని చెప్పేసి ఆమె అయితే ఊర్లో ఉండేదన్నమాట. ఇంతకీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇల్లంతా క్లీన్ చేస్తున్నాం కదా, సున్నం అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తుంటే బయట అయితే ఇక చూడండి, గుడ్డ అయితే ఎవరో తీసేసి మొత్తం దానికి మసి బొట్లు, పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసి, ఇట్లా దిష్టి తగిలితే మనుషుల మీద నుంచి తీసేస్తారు కదా, అట్లా తీసేసి మా ఇంటి ముందు అయితే వేసిర్రు అనమాట. డోర్ పక్కనే వేసిర్రు, ఎందుకంటే మేము ఎవ్వరం ఉండమని వేసిరా తెలియదు, ఎందుకోసం వేసారో తెలియదు. కానీ అసలు ఆ గుడ్డును చూసిన తర్వాత అయితే చాలా భయమైంది. ఇక గడ్డివి కూడా అయిపోయింది కదా, గుడ్డును అట్లా చూస్తుంటే భయం అవుతుంది. సాల్ పట్టు సాఫ్ చేసిన కాడికి అంటుంటే కూడా ఇక మనం తిరుగుతాము, పిల్లలు తిరుగుతారు, మళ్ళీ ఏమన్నా అయితే ఏం చేస్తాము, గుడ్డు తీసి పడేసిన తర్వాత తానం చేసుకుంటా పట్టని మా ఆయన అయితే చెప్పిన మాట అయితే ఇననే ఇనకొచ్చింది. ఇంకా ఊర్లో అయితే మా ఇంటి పరిస్థితి ఇట్లా అయిపోయింది. అత్తమ్మ ఉంటే అప్పుడప్పుడు ఇట్లా క్లీన్గా ఉంచుకునేది కాబట్టి ఇట్లా పడిపోయేది కాదు. కొంచెం కూలినట్టు అవ్వగానే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటుంటిమి, మళ్ళీ కప్పిపించుకుంటుంటిమి. ఆమె లేదు కాబట్టి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేక మొత్తం ఇట్లా చెత్త అయితే అయిపోయింది. ఇక పండగకి అయితే అందరం వెళ్ళాలి కదా, వెళ్ళేసరికి అయితే మొత్తం ఇట్లా రేకులు కూడా ఇట్లా పడిపోయినాయి. ఈ రేకులన్నీ అట్లనే కప్పి పెట్టేసినాం అనమాట. కప్పి పెట్టేసి ఇంటి ముందు అయితే పండగ వరకు అయితే మొత్తం క్లీన్గా అయితే చేసేసుకొని సున్నం కూడా వేసేసుకున్నాం. అందరం కలిసి వెళ్ళి చేసుకున్నాం అనమాట. చాలా పెద్దగా ఉంటుంది మా ఇల్లు అయితే. మళ్ళీ వెనకాల కూడా రెండు వందల గజాల ఖాళీ స్థలం కూడా ఉంటుంది. ఇంత స్థలం ఉంది కానీ మేము ఎవ్వరం అయితే ఇక్కడ ఉండం కదా. ఇక మా ఇంటి ముందే ఆపోజిట్గా అయితే హనుమాన్ టెంపుల్ ఉంటుంది అనమాట. మా ఇల్లు నడి ఊర్లో అయితే ఉందన్నమాట. మసీదు, అట్లానే ఊరడమ్మ గుడి, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ మా ఇంటి ముందే ఉంటాయి అన్నమాట.
ఇంకా అట్లా ఇంట్లోకెళ్తే మొత్తం ఇక్కడైతే కుండలు కనిపిస్తున్నాయి కదా! ఫస్ట్ ఈ కుండలన్నీ పూజ రూమ్‌లో ఉండేవి. ఇంకా దసరా అయిన నెక్స్ట్ డే మా అత్తమ్మది సంవత్సరీకం ఉంది కాబట్టి మేమేమైనా సామాన్లు తెచ్చుకుంటే ఆహ్, అందులో పెట్టుకోవడానికి స్పేస్ ఉంటదని సున్నం వేసిన తర్వాత మా అక్క అయితే అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఒకప్పుడు అన్ని సామాన్లు అయితే ఇంట్లోనే పోసుకునేటోళ్ళు, పప్పు దినుసులు. ఇప్పుడైతే మనకు డబ్బాలు వచ్చినాయి కాబట్టి ఇవి వాడట్లేదు. ఇంకా మేము వచ్చేసరికి మా అక్క వాళ్ళైతే సున్నం మేడం కంప్లీట్ చేసేసిర్రు. మేమైతే కాస్త లేట్‌గా రావడం జరిగిందనమాట వర్షం వల్ల. రాగానే నేనైతే బొంతలన్నీ ఉతికేసిన. ఉతకడం అయితే ఉతికినాం కానీ అసలు ఈ వర్షానికి అవి ఆరుతాయో లేదని టెన్షన్ ఎక్కువైపోయింది. కొంచెం ముందుగానే ఆలోచించి మేమైతే హైదరాబాద్ నుంచే కప్పుకోవడానికైతే తెచ్చుకోవడం జరిగిందనమాట. అక్కడి నుంచే ఉతికేసుకొని. ఇంకా స్మెల్ అయితే వచ్చేస్తున్నాయి. ఈ బొంతలన్నీ స్మెల్ వస్తున్నాయి. ఎండకి ఎండితేనే ఇవైతే మంచిగా ఉంటది. లేదంటే మొత్తం ముక్క ముక్క వాసన అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా బయట ఆరేద్దామని నేను మా ఆడపడుచు అయితే ఇవన్నిటినైతే బయటకైతే తీసుకొని పోయినాం. ఇంకా మొత్తము స్టవ్ కూడా వండుకోవడానికైతే బయటనే పెట్టుకున్నాం అనమాట. మనం వాడట్లేదు కాబట్టి ఎక్కడి నుంచి కూలిపోతుందని భయం అనమాట. అక్కడక్కడ అయితే మొత్తం మట్టి అయితే ఇట్లా పడిపోయి కూలిపోయినట్టు అయిపోయింది. అందుకే భయం వేస్తుంది అనమాట. అందుకే బయట బయటనే ఉన్నట్టుండి బయటనే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇల్లు అయితే ఎక్కడ ఉరవట్లేదు. అక్కడక్కడ మట్టి అయితే జారిపోయింది కానీ వాటర్ అయితే ఒక చుక్క కూడా రావట్లేదు అనమాట. మేమైతే అసలు ఉండడానికి యూజ్ అవుతుందో లేదో అనుకున్నాం కానీ పర్వాలేదు, ఉండడానికైతే యూజ్ అయింది. అక్కడక్కడ గోడలు తడిగా అయినాయి తప్ప వాటర్ అయితే ఎక్కడ లీక్ అయితే అవ్వలేదు. ఇంకా ఇదైతే కిచెన్ అనమాట. ఇంకా అందరం ఉంటే మంచిగా ఉంచుకునే వాళ్ళం కానీ ఎవరం ఉండం కాబట్టి ఉన్నప్పుడు అన్నీ క్లీన్గా అయితే పెట్టుకుంటాము. ఇంకా వచ్చేసి అన్ని సామాన్లు అయితే కడిగేసుకొని పెయింట్ వేసుకొని మొత్తం క్లీనింగ్ అయితే చేసేసుకున్నాము. ఇదైతే లోపల మా కిచెన్ ఇల్లు అనమాట, వంటిల్లు అనమాట. ఇదైతే ఊర్లో మొత్తము కర్రలతో పెంకులతో చేసిన ఇల్లు అనమాట మాది. ఇది కిచెను. అట్లనే లోపలే చిన్న గచ్చులాగా ఉంటదన్నమాట మనం స్నానాలు చేసుకోవడానికి. అట్లనే బయటకు వచ్చేస్తే ఇది మొత్తము అరుగు వరండా అంటారు కదా, హాల్ లాగా అన్నమాట. ఇంకా ఇదేమో పెద్దిల్లు అనమాట. మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటే ఉంటది. అటు సైడ్ మంచము, అక్కడక్కడ చెక్కలు అయితే కొట్టుకున్నాము సామాన్లు పెట్టుకోవడానికి. ఇదైతే మొత్తము కాంగ్రెస్ పెంక, కూన పెంక ఉంటది కదా అప్పట్లో, మొత్తం అవే ఇండ్లు కాబట్టి మొత్తం కర్రలతో అయితే పెట్టేసి మట్టి మీద దూలాలు కర్రలతో పెట్టేసుకొని వాటిపైన అయితే ఇట్లా కాంగ్రెస్ పెంక కానీ కూన పెంక కానీ అయితే కప్పుకుంటారు. మాదైతే అదే ఇల్లు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇందులోనే పూజ రూమ్ కూడా ఉంది.
ఇంకా ఇదండి మా పూజ రూమ్ అయితే. ఇంకా ఆ కుండలు అనేవి బయట పెట్టినాం కదా, ఈ రూమ్లోనే ఉండేవి. పూజ రూమ్లో అయితే మొత్తం వాటర్ అయితే గోడలు తడిసిపోయినాయి. ఇల్లు ఎప్పుడు కూలిపోతుందని అయితే భయపడ్డాం. కానీ ఈసారి మేము అందరం వచ్చినప్పుడైతే మేము ఉండడానికి చాలా ఉపయోగకరంగా అయితే ఇల్లు ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మా నానమ్మ ఫోటో, మా ఆయన వాళ్ళ నాన్నమ్మ, అట్లనే మా అత్తమ్మ, మా మావయ్య. మా అత్తమ్మ చనిపోయి దసరా తెల్లారికైతే సంవత్సరం అవుతుంది. మా అత్తమ్మ సంవత్సరీకం కూడా ఉందని చెప్పేసి పండగ కోసము అలాగే సంవత్సరీకం కోసం అయితే మేమైతే సున్నం అయితే వేసుకున్నాము. మా ఇంట్లో నుంచి చూస్తే హనుమాన్ టెంపుల్లోని హనుమాన్ విగ్రహం అయితే డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట మా ఇంట్లోకి. మా డోర్కి ఆపోజిట్గా అయితే హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఇంకా ఇల్లు అయితే చాలా దారుణంగా అయిపోయింది అనమాట. మనుషులు ఉండి ఇంట్లో దీపం పెడితే ఇల్లు పాతగా ఉన్నా ఎక్కువ రోజులు వస్తుంది. అదే ఎంత కొత్త ఇల్లు ఎంత పెద్ద ఇల్లు అయినా ఇంట్లో ఎవరు లేకుండా పూజ చేయకుండా దీపం పెట్టకుండా ఉంటే ఆరు నెలలకే ఊలిపోతుందని శాస్త్రం చెప్తారు కదా, మేమైతే అట్లనే అనుకున్నాం అనమాట. మా అత్తమ్మ తర్వాత మా ఇంట్లో ఎవ్వరు లేరు కాబట్టి ఇల్లు ఏమైపోతుందో అని భయపడ్డాం. కానీ పర్వాలేదు, ఇప్పుడు పండక్కెళ్ళి అందరం ఉండడానికైతే ఇల్లు అయితే ఉపయోగకరంగానే ఉంది. కానీ ఇన్ని రోజులు మా అత్తమ్మ మేము వచ్చేసరికి అయితే ఇక్కడ అన్నీ నీట్గా చేసి పెట్టేది కదా. ఈసారి మేమే వెళ్ళి కష్టపడితే తెలిసిందనమాట ఆమె ఎంత కష్టపడేది అని చెప్పేసి. మేమేదో పండక్కి వెళ్ళి రెండు రోజులు ఉండి వచ్చేసేవాళ్ళం. అక్కడ ఆమె పడ్డ కష్టం అయితే మాకు ఇన్ని రోజులు తెలియలేదు. ఈసారి మేము కష్టపడితే ఆమె సున్నం ఎట్లా వేసుకునేది, గడ్డంత ఎట్లా చెక్కిపించుకునేది, ఎంత నీట్గా చేసేది అనేది మా అనుభవంతో మాకు అర్థమైందనమాట. అందుకేనేమో ఇన్ని రోజులు మా అత్తమ్మ మా దగ్గర ఉండమంటే కూడా ఊర్లో ఉండాలి, ఇల్లుని చూసుకోవాలి అని పదే పదే చెప్తుండేది. ఎన్నిసార్లు మా దగ్గర ఉండమన్నా అయితే అస్సలు ఉండేది కాదనమాట. కాబట్టే ఇల్లు ఇంతవరకు అయితే నీట్గా ఉందని మాకైతే అనిపించింది. ఈసారి మాత్రం దసరాకి అందరం కలిసి చాలా కష్టపడ్డాం అనమాట. ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.